హాయ్ అండి, మీ అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీదే చాలా బాగున్నా. ఇప్పుడు టైం చేసి ఖచ్చితంగా 6:15 అవుతుంది. ఈ రోజు ఏంటంటే మీరు తమ్ముని చూడగానే అర్థమైపోయి ఉండిద్ది. ఇంకా మన రోజున మా నాన్న, నేను, మా తమ్ముడు కలిసి హోటల్ పెట్టాలని చెప్పేసి చిలకలూరిపేటలో ఉన్న చాలా మన తండ్రి సన్నిధికి మనం పోయి హోటల్ పెట్టాలనుకున్నాం కదా, అది కుదరలేదు. అయినప్పటికీ కుదరపోయిన ఏం కాలేకండి. ఇంకా ఈరోజు మూడో రోజు మీటింగ్ జరుగుతుందన్నమాట. రేపుతో లాస్ట్, నాలుగో రోజు మధ్యాహ్నం వరకు జరిగిద్ది. అయితే ఇప్పుడు రాజకుమార్, నేను అలానే ఇద్దరు పిల్లల్ని తీసుకొని ఇంకా మీటింగ్స్కి ఇంకా లాస్ట్ రోజు కదా వెళ్దాం అనుకుంటున్నాము. అయితే త్వర త్వరగా బయలుదేరాలి. ఎలా వెళ్దాం, ఈ చలికి ఎలా వెళ్తారు అని అనుకోవచ్చు. మేము ఇప్పుడు బైక్ మీద వెళ్ళమండి. కనీసం ఇక్కడ నుంచి 40 కిలోమీటర్లు 50 కిలోమీటర్లు ఉంటుంది చిలకలూరిపేట రాజాపేట కూడా అండి మీటింగ్ జరిగేది. ఇంకా చిలకలూరిపేట సర్కిల్లో. అయితే నేను, రాజకుమార్, మేము అందరం ఇంకా మా పల్లె వాళ్ళు, మా ఊరోళ్ళు కనీసం 3 రోజులు పెట్టి ఆటోకి వెళ్తున్నారు అందరూ. వెళ్ళి రావడం అన్నమాట. ఇప్పుడు ఉదయం, రేపు ఉదయం 2 గంటల దాకా జరిగిద్ది. ఈరోజు ఏమో ఇంకా 7 గంటల కాంచి మిడ్ నైట్ 11:30 దాకా 12 గంటల దాకా జరిగిద్ది అంట మీటింగు. అక్కడ నుంచి మళ్ళీ రిటర్న్ అయ్యేసరికి 1 గంట మధ్యలో అవ్వచ్చు. కానీ లాస్ట్ మీటింగ్ కదా, ఖచ్చితంగా చాలా మంది మీటింగ్స్ అంటే మేము ఖచ్చితంగా వెళ్తామండి. పోయిన గత 2 సంవత్సరాల క్రితం మేము అక్కడ పనిచేసినప్పుడు మీటింగ్స్కి వెళ్ళేవాళ్ళమే, చాలా బాగా జరిగినాయి. ఇంకా ఈరోజు కూడా ఇంకా వెళ్దామని చెప్పేసి ఇంకా రాజు నేను నిర్ణయం తీసుకొని ఈరోజు వెళ్తున్నాం మీటింగ్స్కి. రాజు ఏమో త్వర త్వరగా ఇద్దరు పిల్లలు స్నానం చేపించేసి ఇంకా త్వర త్వరగా బయలుదేరుతాం. సరేనా? మీకు మ్యాటర్ అర్థమైంది అనుకుంటున్నాను. ఏరా వస్తున్నారు మీరు కూడా మీటింగ్స్కి?
నేను వస్తున్నా. వస్తున్నా.
ఏ ఊరు?
చిలకలూరిపేట.
ఎవరు వాకింగ్ చెబుతున్నారు? వాకింగ్ చెప్పేది ఎవర్రా?
అయ్యగారు.
ఏ అయ్యగారు? శాలమన్న వస్తున్నారా? మీరు ఎట్ట వస్తున్నారు మరి?
ఆటోలో.
ఏ ఆటో?
ఆటోలో పట్ల.
ఆ పల్లెనా? మా పల్లె ఇది కొత్త పల్లె అండి, అదేం పాత పల్లె. మన సొంత ఇల్లు చూసారా, దాన్ని పాత పల్లె అంటారు. మా మొత్తం ఇల్లు ఏమో కొత్త పల్లె అంటారు. ఇంకో మూడో పల్లె ఉంది గుండుపాలెంలో. ఒకరిలోనే 3 పల్లెలు ఉన్నాయన్నమాట. 3 కాలనీలే మీకు చెప్పాలంటే అర్థంగా. సరేనా? ఇంకా త్వర త్వరగా ఇంకా మా పల్లె అంటే మా కాలనీలో 2 ఆటోలు పెడుతున్నారు. ఇంకా ఫ్రీగానే పోయి రావడమే. ఇంకా మనం దేవుడి దగ్గర పోతా ఆలోచించేదే ఉందండి, ఇంకా అంతా ఆయన చూసుకుంటూ ఉంటాడు. సరేనా? ఇంకా అలానే మనం రీసెంట్గా హోటల్ ప్రారంభించాం కదా, అలానే ఇంకా ముందు రోజుల్లో పికిల్ బిజినెస్ కూడా పెట్టాలనుకుంటున్నాం. ఇంక వీటన్నిటికీ మనుషుల సహాయం కంటే దేవుని సహాయం తీసుకుంటే ఎంతో మేలు. అందుకని చెప్పేసి ఇంకా దేవుని తర్వాత ఇంకా మీరే అయ్యా నాకు హెల్ప్ చేసేది. ముందు ఆయన అడుగుదాం, తర్వాత మిమ్మల్ని అడుగుతాం. సరేనా? ఏదైనా సపోర్ట్ కావాలంటే సపోర్ట్ చేస్తున్నారు కూడా. సరేనా? త్వర త్వరగా బయలుదేరదాం మరి. త్వరగా రెడీ అయినాక ఇంకా మేము చూపిస్తాం ఈరోజు ఎలా ఎలా ఉండిపోతుంది, మీటింగ్స్ ఎలా జరుగుతున్నాయి, అసలు మీటింగ్స్ కూడా భోజనాలు, అలానే వాకింగ్ కూడా చాలా మన ఈరోజు ఎలా జరుగుతాడని చెప్పేసి మొత్తం పూర్తి వివరంగా అక్కడ చూపిస్తాను. ఓకేనా? ఓకేనండి. ఇంకా చిలకలూరిపేటలో ఇంకా రాజాపేటలో జరుగుతున్న మీటింగ్స్కి అయితే ఇంకా బయలుదేరుతున్నాం. ఇప్పుడు ఏమి చేసి ఖచ్చితంగా 7 అయింది. ఇంకా ఆటో రెడీగా ఉంది అనుకుంటా. త్వర త్వరగా ఇంకా మా నాన్న దగ్గర కలిసి ఇంకా మా తమ్ముడిని బుజ్జమ్మని కూడా కలిసి ఇంకా వెళ్తాం అటు నుంచి అటు. ఇంకా రాజకుమారి ఇంకా రెడీ అయినట్టే నువ్వు కూడా?
రెడీ అయినట్టే.
సాజ్ బాబు సుహాసినికి అయితే చక్కగా ఇంకా చలి కొట్టేసామండి. ఇంకా చలి అనేది రా, ఇంకా కాలుకను ఇంకా మొత్తం బాడీ మొత్తం చలి కొట్టేది కప్పేసాము. తర్వాత సాస్ బాబుకి ఇదిగో మంకీ క్యాప్. తర్వాత వచ్చేసి ఇంకా అలానే ఇంకా నైటు 1 గంట 2 ఆ మధ్యలో అవ్వచ్చు, అందుకని చెప్పేసి పిల్లలు చలి పుట్టిద్దని దుప్పట్లోనే పరుపులు పెట్టేసుకున్నాము. మాటలోనే కరెంటు కూడా పోయింది. సర్లే ఏం కాదులే కానీ తాళం వేసి ఇంకా వెళ్దాం మరి, సరేనా? ఓకేనండి. ఇంకా అక్కడ ఆటో కాడికి వెళ్ళినాక చూపిస్తాము ఏ ఆటోలో వెళ్తున్నాం అని చెప్పేసి. 4 వీలర్ ఆటో, 4 వీలర్ వెళ్తుంది, మళ్ళీ అప్పి ఆటో వెళ్తుంది, 3 ఆటోలను 4 వీలర్ వెళ్తుంది. ఇంకో మొత్తం పల్లె మీద ఒక 100 మంది అందరం వెళ్తున్నాం అన్నమాట కలిసి మీటింగ్స్కి అయితే. ఇంకా త్వర త్వరగా బయలుదేరదాం. రాజీ ఇంక బయలుదేరదామా? ఇంకా స్విచ్లన్నీ ఆపి ఫ్యాన్ ఒకటి ఉన్నాయిలే, బట్టలు ఆరేసాక ఆరుతా ఉంటే సెల్ తీసుకుంటున్నాను. సెల్లు కేబుల్ ఒకటి, ఆడ పవర్ బ్యాంక్ తీసుకెళ్తున్నా కదా ఛార్జింగ్, ఒకవేళ స్విచ్ ఆఫ్ అయినా కూడా పవర్ ఇంకో మనం ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. రాజీ కడూరు తాళం వేసావా? ఏం బయలుదేరేటప్పుడు కరెంటు పోయింది, రోజు ఈ టైం పోయింది కరెంటు.
గాలి తగులుతుంది.
కరెంటు తాళం వేసినట్టే కదా. ఇంకా బండి కూడా మా అమ్మ ఇంటికాడ పెడదాంలే.
బండి ఆడ పెట్టేసి
సరిపండి ఇంక మరి జాగ్రత్తగా. కరెంటు కూడా వచ్చింది మాటలోనే. ఓకేనండి, ఇంకా బయలుదేరుతున్నాము. ఇంకా అక్కడ వెళ్ళినాక ఇంకా మా ఊరి బంధువులను కూడా అందరం చూపిస్తాను, చూసేయండి. మా మామయ్యలు, మా చిన్నమ్మలు, అత్తలు అందరూ ఉంటారు. ఓకేనా? ఏంది అన్ని సర్దినట్టేనా? ఇంకెళ్దాం పదండి, లేట్ చేయకుండా. సరే సాసరా. ఎందుకంటే సంచికి పెట్టేసుకున్నాం దుప్పట్లు పొరుపులన్నీ. ఇంకా అమ్మ ఇంటికి వచ్చేసాను. ఇంకా మా నాన్నకి బండి తాళం ఇచ్చి అమ్మ వెళ్తున్నా మరి. ఆటో ఆడ ఉందిలే మా ఆటో. రాజీ ఏమో ఆటో ఎక్కిందండి, నేనే బండి ఇవ్వడానికి వచ్చాను అన్నమాట ఇక్కడికి. వస్తున్నా. మా మామ ఆటో ఎక్కి వెళ్తున్నాము. ఎక్కు.
సరేలే, నాకు ఏ విషయం పొద్దున్నే చెయ్యి.
ఓకేనండి, ఇంకా బయలుదేరుతున్నాం. ఓకేనండి, ఇంకా కోటప్ప కొండ కూడా ఆగాము. ఇంకా సాస్ బాబుకి టిఫిన్ తీసుకుందామని ఆగామన్నమాట. ఇదిగోండి మొత్తం ఉంది. ఈ చపాతీ 2.50 అంట. సింగిల్ ఎంత అండి? సింగిల్ 31, 30 అంట. దోశ 25 అంట. దోశ కట్టించుకుంటావా?
ఓకేనండి, పిల్లలకైతే చపాతీ కట్టించున్నాను. దోశలు వేస్తున్నారు, దోశ కావాలంటే వీడికి అవి వేస్తున్నారు, ఉండి అయిపోయింది. ఓకేనండి, పిల్లలిద్దరికి చపాతీ ఇస్తున్నాను. ఆ లోపల పోయి ఇంకా రాజ్ కుమార్ పిల్లలు పెట్టిద్ది. ఇంకా ఇదేనండి కోటప్పకొండ తిరునాళ్ళు అంటారు కదా, ఇదే ఈ లొకేషనే. ఇది కోటప్పకొండ మాట. అదిగో పైన కొండ, ఇది కోటప్పకొండ లొకేషను. అవి పెట్టు, పిల్లలు పెట్టు, అది సాసుగా ఇటు పెట్టు. ఎవరు అంటున్నారు పల్లె వల్ల? రారా. ఓకేనండి, మీటింగ్స్ దగ్గరికి అయితే వచ్చేసాము. అది అక్కడ జరుగుతున్నాయి మీటింగులు. ఇంకా ఆటో దిగుతున్నారు రాజకుమార్ వాళ్ళు. సాస్ బాబు హాయ్ చెప్పురా. ఓకే అండి, మీటింగ్ దగ్గరికి వచ్చేసాము. ఇంకా ప్రార్థన జరుగుతూ ఉంది, ఆరాధన జరుగుతుంది అన్నమాట. ఇప్పుడు దాకా ఇంకా ఆటోలన్నీ లైవ్ ఉన్నాము, ఇంకా దిగుతున్నారు. అదిగోండి. ఏది మెక్క ఏదిరా? ఫుల్ రద్దీగా ఉందండి, అందరు జనసంద్రంతో మునిగిపోయింది. ఎంత పార్కింగ్ ప్లేస్, అటేం బైక్స్ ఇటేం ఆటోలు, మొత్తం ఇంకా 20 ఎకరాస్ 30 ఎకరాస్ మొత్తం ప్లేస్ ఇది రాజాపేటలో. అవునా సాహసు? సాహస్ బాబుకి చపాతీ అను బంగాళదుంప కర్రీ తీసుకున్నాను నాన్న. నీకు ఏం కావాలి? థమ్స్అప్ కావాలా? థమ్స్అప్ ఇంకేంటిది? పూరి. వాళ్ళందరం చూస్తున్నాడు. అదిగోండి రాజకుమారి. రా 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 రా, మొత్తం తీసుకున్నావా సంచా?
తెల్ల జారుతుంది.
సరిగ్గా ఎత్తుకో, జాగ్రత్త మామ. ఎవరు రౌడీ వాళ్ళు? రా పోదా.
చెప్పులు ఆటోలో వేయకూడదు.
ఎయ్యి
మేము కూడా అందరూ ఆటోలో నేర్చింది.
వద్దులేరా. ఫుల్ పార్కింగ్ అయిపోయిందండి. ఇదిగోండి, ఇదే అండి మెయిన్ ఎంట్రన్స్.
ఆ పుస్తకాలు ఏవైతే ఉన్నాయో ప్రియమైన అమ్మ ఓడిపోయిన వారికి నిజంగా ఈ ప్రియమైన అమ్మకు అనే పుస్తకం ప్రతి క్రైస్తవ స్త్రీ చదవాల్సిన పుస్తకం. ఒకవేళ అమ్మ నీకు చదువు రాకపోతే నీ ఇంట్లో ఎవరికైనా చదువు వస్తే ఆ పుస్తకం తీసుకొని ఖచ్చితంగా చదివించుకో.
ఇదిగోండి, ఇంకా మీటింగ్స్ మాత్రం మూడో రోజు చాలా బాగా జరుగుతున్నాయి. ఏ రాజు వాళ్ళు మన వాళ్ళు?
నీ కుటుంబాన్ని నువ్వు ఎలా కాపాడుకోవాలి, నీ ఇంట్లో ఉన్న
వెనకుంటారు వెనకుంటారు.
అనుకున్నారా?
సమస్యలను నువ్వు ఎట్లా పోగొట్టుకోవాలి, అట్లాగనే నీ ఆత్మీయ జీవితాన్ని ఏ విధంగా మార్చుకోవాలి, ఏ విధంగా దేవుని సన్నిధికి రావాలి అనే విషయాన్ని అన్న పరిశుద్ధాత్మ ప్రేరేపణలో రచించిన ఆ పుస్తకం ప్రియమైన అమ్మకు.
ఎవరికన్నా బాగాలేకపోయినా కూడా చూపించడానికి చికిస్తుంది, ఉచిత చికిత్స. మా అదిగో అక్కాయి, అద్దుగో అక్కాయి, ఆశ్రితనా?
నిజంగా ఈ మూడు పుస్తకాలు నేను చదివినప్పుడు నాకు అనిపించింది, ఏవేవో చేసి దేవుణ్ణి ఆపుదాం అనుకుంటారు కానీ ఆనందము, సంతోషం.
ఓకేనండి, ఇది ఎంట్రన్స్ మాట రోడ్డు పై నుంచి
ఆయనను తలుచుకున్న వెంటనే పిలిచిన వెంటనే నీకు సమాధానం ఇచ్చేవాడు నేను నమ్ముతున్న నజరేయుడైన దేవుడు.
చూస్తున్నారు. ఆపా ఎవరు?
ఒక చిన్న విషయాన్ని, ఆమె చిన్నప్పటి నుంచి అన్యుల కుటుంబంలోనే పెరిగింది. అయితే ఫ్రెండ్స్ ద్వారా చిన్నప్పుడు సండే స్కూల్కి వెళ్ళేది.
చాలా మన కొడుకు అండి, వాకింగ్ చదువుతుంది.
అసలు ఒక మాట చెప్పింది, అమ్మా నువ్వు ఎటువంటి ఇబ్బందుల్లో ఉన్నా, ఎంత సమస్యల్లో ఉన్నా, ఎంత కష్టంలో ఉన్నా యేసు ప్రభువుని ఒక్కసారి పిలువమ్మా, ఆయన వస్తా.
ఇంకా మా మామయ్య మాట
గారాబంగా పెంచాను నిన్ను, ఎంత ఇష్టంగా పెంచాను, లేనాయనా లేనాయనా అని చెప్పి ఏడుస్తా ఉంటే ఆ సమయంలో ఆ తల్లి గుర్తొచ్చింది. చిన్నప్పుడు సండే స్కూల్లో మా టీచర్ చెప్పింది కదా, యేసు ప్రభు అని, యేసు ప్రభు మాట వింటాడు, యేసు ప్రభు ఉన్నాడని చెప్పింది కదా.
వాడే పై చూపు చూసుకుని పోతుండు. అది టోపీ ఎట్టుంది
వెంటనే ఆమె ఆ చిన్న బిడ్డను పట్టుకొని, యేసయ్యా నువ్వు ఉన్నావో లేదో నాకు తెలియదు కానీ నువ్వు ఉన్నావనే నేను నమ్ముతున్నాను.
కింద కనుకోరా టోపీ కింద కనుకో తీసుకుని
రోజు నా బిడ్డని నేను కాపాడుకోలేను. వాడు కళ్ళు మూశాడయ్యా. నిజంగా నువ్వు దేవుడు అయితే, నిజంగా నీవు నన్ను కాపాడాలనుకుంటే, నా బిడ్డను కాపాడాలనుకుంటే, మంచి డాక్టర్ అంటారు కానీ చనిపోయిన బిడ్డ కాడికి వచ్చి ఏం కాదు, ఆ చిన్నవాడిని అట్లా లేపాడు.
అండి. ప్రార్థన అయితే ఇంకా జరుగుతూ ఉంది.
వాడు లేచి కూర్చున్నాడు.
సుహాసిని.
దేవునికి స్తోత్రం. వాడిని పట్టుకొని ఏడుస్తుంది, నాన్న నీకేం కాలేదా, నీకేం కాలేదా అని ఏడుస్తా ఉంది. లోపు ఎవరైనా చూద్దామని వెనక్కి తిరిగి చూస్తే అక్కడ ఎవ్వరూ లేరు. బయటికి వెళ్ళింది.
మేమందరం కూడా మరి నియోజకవర్గం తరపున ఈరోజు మరీ ముఖ్యంగా ఈరోజు మన దేశాన్ని లక్షలాది మంది ప్రజలను మరి అలానే టీవీల ముందు కట్టి పడేసే ఆయన యొక్క మరి అలాగే ప్రతిదీ మరి కోట్ల మంది వీక్షకులను అన్నకి మన చిలకలూరిపేట నియోజకవర్గమే కేంద్ర బిందువుగా మరి ఆయన తయారు చేశారంటే ఈరోజు చిలకలూరిపేట మరీ ముఖ్యంగా మేమందరం కూడా ఎంతో ఆనందపడుతూ అన్నకి ఇలానే నిండు నూరేళ్లు బ్రహ్మాండంగా ప్రతి ఒక్కరి అస్వస్థతను తీసేసేదానికి ఆ దేవుడు కృప మనకి అన్నగారి ద్వారా మనకి రావాలని, మనందరికీ ఆ కృపను ఇవ్వాలని ముందుగా నేను కోరుకుంటూ ఈ రోజున జరిగబోతున్న ఈ కార్యక్రమం తదుపరి ఘట్టాలను మరి ఎలాగైతే ప్రారంభం చేసుకుంటామో దానికి ముందుగా అన్నగారు ఇక్కడ చేసిన ఏర్పాట్లను, వారి కుమారులు, మరి అలాగే వారి మిత్ర బృందం, మరి అలాగే మరి తోటి సహాయ పాస్టర్లు కానివ్వండి, మరి అందరూ కూడా ఎవరైతే ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా, ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ, మరి అలాగే శిరస్సు వంచి ప్రతి ఒక్కరికి నేను మీ అందరికీ పాదాభివందనం చేసుకుంటున్నానమ్మా. మరి ఈ రోజున మనం చిలకలూరిపేట నియోజకవర్గంలో ఇక్కడ విచ్చేసిన మరి ఇతర నియోజకవర్గాల నుండి, ఇతర జిల్లాల నుండి కూడా మరి 3 రోజులుగా అందరూ మరి ఈ పటములకు వచ్చి మరి ఇక్కడ చేస్తున్న ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో మీరందరూ పాటిస్తూ నిజంగా మరి మీ ప్రార్థనలే ఇక్కడ మా అందరికీ కూడా, మా చిలకలూరిపేట నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ఒక మంచి స్వస్థతను ఇవ్వాలని మరి.
చప్పట్లు చప్పట్లు కొడదాం. చప్పట్లు కొడుతూ ప్రభువును మహింపరుచుదాం ప్రియులారా. దేవుడు అనుగ్రహించినట్టు నూతన గీతాలు.
జ్యోతిర్మయుడ ప్రేమ స్వరూపుడ సర్వమున నా యేసయ్యా, మహిమాన్వితుడ మహాఘనుడ.
కొంచెం జరగండి, పర్లేదు, మన ఇల్లే ఇది, జరగండి కొంచెం. మా కాడ ప్లేస్ ఆడుందంటారా? ప్లేస్ లేదా? సరే అన్న, మాకు సమస్యలు ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నాయి, మాలో కొంతమందికి వ్యాధులు కూడా ఉన్నాయి అన్న వాళ్ళు చేతులు ఎత్తండి. సమస్యలు లేని వాళ్ళు ఎవరు ఉంటారులే అండి, అందరికీ ఉంటాయి, పుట్టిన పిల్లోడి దగ్గర నుంచి పండు ముసలి వరకు. కాబట్టి ఈ సమయంలో దైవజనులు మనందరి సమస్యల కోసం, జీవితం కోసం, అనారోగ్య సమస్యల కోసం, అన్ని విషయాల కోసం దైవజనులు సాల్మానయ్య ప్రార్థిస్తారు.
కొరకు ప్రయాసపడుదురుగాక. వచ్చే సంవత్సరం ఒక్కొక్కరు వందల మందిగా వారు తీసుకుని వచ్చుదురుగాక. హల్లెలూయా. చప్పట్లు కొడదాం అందరం. స్తోత్రం. నమ్మిన వారు స్తోత్రం చెల్లించండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. ఆరాధిద్దామా ప్రభుని. సమీపించిన అందరు చూడండి. మన విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించేవాడు ఆయన. ఆయన వైపు చూద్దాం. ఎక్కడ చూడకండి, మా దిక్కు కూడా చూడకండి, ప్రభు దిక్కు చూడండి. ప్రభు దిక్కు చూడండి.
సమీపించరాని తేజస్సునందు.
మేము ఎప్పుడన్నా వచ్చి కూర్చున్నాం, నువ్వెప్పుడు వస్తున్నావు, మమ్మల్ని బలి చేసావు కదరా అన్నయ్య. కూర్చొని కూర్చొని చూసి చూసి నడుములు కళ్ళు రెండు పోయినాయి. నమ్మకంగా మమ్మల్ని ఇట్లా కూర్చోబెట్టి ఏడ తిరిగి వచ్చా ఇప్పుడు దాకా. ఓ ధర్మ సందేహం. అంటే 3 రోజులుగా పరిచర్య, వాక్య పరిచర్య జరుగుతుందనే కాదు, దాదాపు 40-45 రోజులు
నేను ఎప్పుడైతే రక్షించబడ్డానో, బాప్తీసము పొంది పరిశుద్ధపరచబడ్డానో, నా ఫ్యామిలీ కూడా ఆలోచనలో పడ్డారు. దేవుడు ఇంట్లో కార్యం చేయటం మొదలు పెట్టాడు. చివరికి మొత్తం బాప్తీసం పొందుకున్నాం. ఇక కుటుంబం అంతా కలిసి చేయటం, సాయంత్రానికి అందరం స్నానం, శుద్ధ బైబిల్ మధ్యలో పెట్టుకుని కుటుంబం అంతా మోకాళ్ళు వేసి వచ్చేసాడు. నా ముందుకు వచ్చేసాడు. ఈరోజు నీ జీవితాన్ని యేసు ప్రభు చేతికి అప్పగించగోరితే ఇదే మంచి శుభతరుణం. నీ లైఫ్లో క్లారిటీ ఉండాలి తమ్ముడు. పాపం చేయటానికి ఆలోచించాలి కానీ చేసిన పాపాలు కడుక్కోవడానికి ఆలోచించడం ఎందుకు? రా. ఇప్పటిదాకా ఒక స్పష్టత లేని బతుకు బతికావు. ఇప్పుడు నిన్ను స్పష్టమైన జీవితంలోకి దేవుడు పిలుస్తున్నాడు. కమ్. నేనేం బ్రతిమలాడినావు, రా. క్రొత్త జీవితం కావాలంటే రా. గుడ్డితనంలోనే అస్పష్టమైన జీవితంలోనే ఉండాలంటే ఆడనే కూర్చో. నాకేం ఇబ్బంది లేదు, నీ ఇష్టం. నన్ను చెప్పమన్నాడు, నేను చెప్పా. ఈ ఏర్పాటు చేయమన్నాడు, చేశా. నిర్ణయం నీదే. పరిగెత్తు, ఎక్కడెక్కడున్నా పరిగెత్తు, త్వరగా పరిగెత్తు. ఇదే టైం. త్వరగా దేవుని దగ్గర. ఇక్కడ ఉన్న వాళ్ళు కొంతమంది ఇందాక నేను చూపించినట్టుగానే ప్రాణాలు తీసుకోవాలన్న ఆలోచనలో కూడా ఉన్నారు. వారు ఎదుర్కొంటున్నటువంటి ప్రతికూల పరిస్థితులకు తట్టుకోలేక వెతుకుతున్న వాళ్ళు కూడా ఉన్నారు. నువ్వు చావాల్సిన అవసరం లేదు, నీ కోసం చనిపోయిన వాడు ఒకడు ఉన్నాడు. నువ్వు చావద్దని ఆయన నీ కోసం చనిపోయాడు. నిన్ను నూతన సృష్టిగా చేయటానికి, క్రొత్త జీవితాన్ని నీకు ఇవ్వడానికి ఆయన నీ కోసం ప్రాణం పెట్టి నిన్ను పిలుస్తున్నాడు. రా.
నీవు మోసిన నిందకు ప్రతిగా పూదండ ప్రభువు ఇచ్చునులే. నీవు పొందిన వేదనలన్నీ త్వరలో తీరిపోవునులే. నుండి నీ కళ్ళు చూచును యేసుని కార్యాలు, కన్నుల జారిన కన్నీళ్ళు దేవుని పాదాలు. ఇప్పటి నుండి నీ
దేవునికి మహిమ, దేవునికి మహిమ. సహకరించండి. రేపు పగటిపూట అందరం కలుసుకుందాం దేవుని చిత్తం అయితే.
ఓకేనండి, ఇంకా ప్రార్థన అయితే చాలా బాగా జరిగింది. అసలుకి నా జీవితంలో కని విని ఎరగని రీతిన ఇంకా వాక్యం అయితే చాలా బాగా చెప్పారు.
మళ్ళీ కొన్ని మాటలు మాట్లాడుకుని ముగించుకుందాం, ఓకేనా? రైట్. మరి ఇక నేను వెళ్తాను అనమాట.
పిల్లలిద్దరైతే నిద్రపోతా ఉన్నారు, సుహాసిని సాహస్ బాబు ఇద్దరు నిద్రపోతా ఉన్నారు.
మీరు ఇలానే ఉండి ప్రశాంతంగా వెళ్తారనమాట. రైట్.
ఇంకా అందరు ఇంటికి వెళ్ళే వాళ్ళు ఇంటికి వెళ్తున్నారు, ఇంకా భోజనాలు చేసేవాళ్ళు భోజనాలు చేస్తున్నారు.
లైవ్లో జూమ్లో ఉన్న వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక వందనాలు. మీరు కూడా వేలాదిగా పాల్గొన్నారు, సంతోషంగా ఏకీభవించారు.
ఇంకా మేము వెళ్దాం అనుకున్నాం కానీ నాకేం ఆకలి వేయలేదు.
మీ లైఫ్లో కూడా మీరు చేసే కార్యాల్లో క్లారిటీ వెతుక్కోండి.
రాజకుమారి వెళ్ళి రాజు భోజనం చేసి రమ్మంటే బాబా నాకు ఆకలి వేయట్లేదులే, వచ్చేటప్పుడు చపాతీలు తీసుకొచ్చా కదా, చపాతీలు తింటా ఉంది.
టైంను వేస్ట్ చేయొద్దు. దేనికైనా టైం కేటాయించాము అంటే అందులో రిజల్ట్ ఏందనేది క్లారిటీ ఉండాలి.
ఇద్దరు పిల్లలు ఉన్నారు కదా, ఇద్దరు పిల్లలు చూసుకుంటూ అలానే మనతో పాటు చాలా మంది వచ్చారు కదా, వాళ్ళ బైబుల్స్ అవన్నీ ఇక్కడ ఉన్నాయి.
జాగ్రత్త. God bless you. అందరికీ హృదయపూర్వక వందనాలు. మన సమాజ ప్రజలందరికీ కూడా హృదయపూర్వక వందనాలు.
ఇంకా అవన్నీ చూసుకుంటూ ఉన్నాం. ఒక అరగంటలో బయలుదేరదాం.
వెళ్ళబుద్ధి కావట్లే కానీ ఎలాగ తప్పట్లా. చలో పగలు కలుసుకుందాం.
ఇప్పుడు టైం వచ్చేసి ఖచ్చితంగా ఇంకా 12:16 అవుతుంది.
కలుద్దామా? రైట్. అందరికీ వందనాలు.
ఓకేనండి, ఇంకా ఈ రోజు వరకు వీడియో ఇది.
దైవజనాంగం, ప్రార్థనకు వచ్చిన సేవకులందరికీ కూడా హృదయపూర్వక వందనాలు.
ఇంకా దేవుని మిమ్మల్ని కూడా మనసారా దీవించాలని మనసారా కోరుకుంటూ మీ అందరికీ bye bye and good night.
God bless you. చాలా ఓవర్ మీతో నాకు తెలిసి 12:20 చాలా తక్కువ టైం అయింది అంతే.
12:20 ఇంకా తక్కువేనంటుండ.
అయినా పర్వాలా, ముందే చెప్పాను కాబట్టి హ్యాపీ. అందరికి వందనాలు. చాలా ఓపికగా ఏకీభవించినందుకు తోడ్పడిన వారందరికీ కూడా హృదయపూర్వక వందనాలు. సెలవు. పగలగలుగుతాను. జాగ్రత్త. God bless you.